What baby, ఏం చేస్తున్నావు కిచెన్లో? పొద్దున్నే కిచెన్లో వచ్చేసావు. ఏంటి గిన్నె పెట్టావు, నీళ్ళు పోస్తున్నావు?
మసాలా ఛాయ్. బాగా బయట వర్షం పడుతుంది, చలిగా ఉందిగా.
ఓ, క్లైమేట్ని బట్టి ఫిక్స్ అయ్యావా? మసాలా
చూడండి ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ వెలిగించుకుని
మసాలా ఛాయ్.
చూడండి ఫ్రెండ్స్ నేనైతే స్టవ్ వెలిగించుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇందులో కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకుందాము. చెక్క, లవంగాలు, ఇలాచి, మిరియాలు. లవంగాలు, చెక్క, మిరియాలు. కొంచెం వాటర్ మరగాలి. ఈ ఇలాచి దంచి వేసుకుందాము. బాగా చలిగా ఉంది ఫ్రెండ్స్ ఇవాళ, బద్ధకంగా కూడా ఉంది.
అమ్మా,
మామూలుగా అయితే మా ఇంట్లో కాఫీ తప్ప టీ అనేది తాగము. అలాంటిది ఈ చలికి రెండు రోజుల నుంచి వర్షం కూడా పడుతుంది. కొంచెం బద్ధకం వదిలి కొంచెం మైండ్ చురుగ్గా ఫాస్ట్గా పనిచేయాలంటే టీయే పడాలి. అందుకని నేనైతే మాత్రం మసాలా ఛాయ్ పెట్టేసుకుంటున్నాను. అలాగే అల్లం
అద్రక్
ఇది కూడా కొంచెం దంచుకొని
అద్రక్ అదరహో.
మీకు ఎలా ఉంది ఫ్రెండ్స్ చలి? మాకైతే ఇక్కడ తీసేస్తుంది.
అందులో వానబడి ఇంకా ఎక్కువ పెరిగింది చలి.
నేను కొంచెం స్పైసీగానే పెట్టుకుంటున్నా, అందుకే ఇంత అల్లం వేసుకుంటున్నా. కొంచెం ఈ వాటర్ ఒక మరుగు వస్తే అప్పుడు మనం టీ పొడి వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేను టీ పొడి వేసుకుంటున్నా. మీరు పెట్టుకునే క్వాంటిటీని బట్టి టీ పొడి వేసుకోండి.
రెండు స్మెల్ వహా తాజ్ అన్నట్టు వస్తుంది. వహా తాజ్ చాయ్ పత్తి వేయగానే కలర్ గిరగిరలాడుతుంది.
ఇది కొంచెం మరగాలి. ఈ లోపల లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేస్తున్నారు, కొంతమంది అయితే చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. చూడండి ఫ్రెండ్స్, డికాషన్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు పాలు వేసేసుకుందాం. మీరు తాగే స్వీట్ని బట్టి పంచదార వేసుకోండి.
నువ్వు చాయ్ పెట్టావు, సాయంత్రం కూడా చక్కగా ఈ చలికి సరిపడా ఏదన్నా స్నాక్స్ ఏం చేయొచ్చుగమ్మా.
చేస్తాను చేస్తాను. ఏంటి సాఫ్రాన్ ఎక్కడ పెట్టారు?
ఏంటి కష్టపడి కష్టపడి తెస్తున్నావు? గోల్డా బంగారమా?
సాఫ్రాన్ చూడండి ఫ్రెండ్స్, కొంచెం సాఫ్రాన్ కూడా వేసుకోవాలి.
సాఫ్రాన్ అనగా కుంకుమ పువ్వు. ఇంకా దేనికి వాడతారు అది తెలుసా నీకు?
బిర్యానీస్లోకి, స్వీట్స్లోకి,
వీటన్నిటికంటే ముందు పిల్లలు ఎర్రగా పుడతారని పాలల్లో కలిపి చేస్తారు.
పాలల్లో వేసుకో.
నేను పెట్టలే, అందుకే నల్లగా పుట్టాను నేను. మా అమ్మ పట్టలేదేమో, తాగలేదేమో.
చూడండి ఫ్రెండ్స్, ఈ మసాలా ఛాయ్ తాగితే మైండ్ రీఫ్రెష్ అయిపోతుంది. మనం బయటకు వెళ్ళొచ్చినా కొంచెం డల్గా అనిపించినా ఏమంటారు బద్ధకంగా, అంటే ఏ పని చేయకుండా బద్ధకంగా అనిపించినా కొంచెం ఒక కప్పు ఛాయ్ తాగితే ఇంకా అంతే, హుషారు వచ్చేసిద్ది. మన ఛాయ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏంటంటే స్టవ్ కట్టేసేసి టీ ఫిల్టర్లో ఛాయ్ వడకట్టుకుని తాగేయటమే. వచ్చాను ఫ్రెండ్స్ మా దగ్గరికి, మీరు కూడా మాతో పాటు ఛాయ్ షేర్ చేసుకుందరు కానీ మసాలా ఛాయ్ పెట్టుకుని తాగండి.
ఏంటి చాయ్?
మసాలా ఛాయ్. వాహ్ తాజ్ అని నేను అనలేదులే కానీ
ఎందుకంటారండి, అనరు. ఇంట్లో పెళ్ళాన్ని అస్సలు పొగడడం మీకు ఇష్టం ఉండదు, చేత కాదు.
వెరీ నైస్, బాగుంది బేబీ మసాలా ఛాయ్. ఫ్రెండ్స్ ఎక్సలెంట్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి పొద్దున్న పొద్దున్నే. ఇందులో అల్లం, యాలక్కాయలు, చక్కగా మిరియాలు, లవంగాయలు, చెక్క మసాలా టీ అంటే మసాలా టీయే. ఇవాళ నుంచి coffee cut, only masala chai.
అసలు టీ పెట్టను, కాఫీ పెట్టను. పొద్దున్నే తులసి వాటరు, జీరా వాటరు అయ్యే ఇస్తాం మార్నింగ్ మార్నింగ్ లెగంగానే. అదే హెల్త్కి మంచిది.
Excellent, ఎక్సలెంట్గా ఉంది బేబీ. అలాగే ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంది. మరి అలాగే మీకు తెలుసుగా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ట్రై చేయండి. నేను తాగుతున్నా, మీరు కూడా ఎంజాయ్.